తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ ప్రకటించింది మూడు పాయింట్ ఆరు శాతం. సో దాంతో కలిపి ఇప్పుడు కొత్త డిఏ అనేది ముప్పై శాతం వచ్చేసింది. దీంతో మీ ప్రస్తుత బేసిక్ వేతనం అంటే మనకు ఇది రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటిన రావాల్సిన డిఏ, అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మనకు డిఏ ఎరియర్స్ వస్తాయి. సో మనకు ఎంత ఎరియర్స్ వస్తాయి, మనకు ట్వంటీ ఎయిట్ ఇన్స్టాల్మెంట్లు ఏమి ఇచ్చారు, సో దాని ప్రకారం మనకు ప్రతి ఇన్స్టాల్మెంట్కి ఎంత వస్తుంది, టోటల్ ఎంత వస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో దీనికి సంబంధించి మనకు T S employees dot in website ఉంటుంది. మీరు వెబ్సైట్లోకి వెళ్లకుండా నేను ఈ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో, వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడి నుంచి క్లిక్ చేసి మీరు మీకు ఎంత ఎరియర్స్ అని కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ మీకు ప్రస్తుతం మే ముప్పై ఒకటి నాటికి మీ బేసిక్ పే ఎంత అని అడుగుతుంది. సో మీది ఎంత అయితే అంత నేను ఎగ్జాంపుల్ పెడుతున్నాను, చూపిస్తున్నాను. సో ఇక్కడ సెలెక్ట్ ఇంక్రిమెంట్ మంత్, మీ ఇంక్రిమెంట్ ఏ నెలలో ఉంది కూడా అడుగుతుంది, రైట్. ఎప్పుడంటే ఆ ఇంక్రిమెంట్ మంత్ వేయండి. తర్వాత మనకు ఈ సిక్స్ ఇయర్స్ ఏమన్నా డబుల్ ఇంక్రిమెంట్ ఉంటుంది కదా, అది ఏమన్నా తీసుకున్నారా అని అడుగుతుంది. తీసుకుంటే తీసుకున్నాను పెట్టండి, లేకపోతే లేదు, రైట్. తర్వాత మీకు తర్వాత సిపిఎఫ్ సిపిఎస్ఆ లేకపోతే జీపీఎఫ్ అని అడిగింది. రెండిట్లలో ఏదైతే అది పెట్టండి. తర్వాత మీకు సరెండర్ లీవ్స్ ఏమైనా తీసుకున్నారా లేదా అని కూడా అడుగుతుంది. తీసుకుంటే ఎప్పుడు తీసుకున్నారనేది కూడా ఇక్కడ అడుగుతుంది. సో మీరు తీసుకున్న డేట్ వేయండి, లేకపోతే తీసుకోలేదని పెట్టండి. ఇచ్చిన తర్వాత కింద మనకు సబ్మిట్ బటన్ దొరుకుతుంది. సబ్మిట్ బటన్ కొట్టిన తర్వాత మీకు కిందికి డౌన్కి వచ్చేసేయండి. మళ్ళీ డౌన్కి వస్తే సో మీకు రెండు వేల ఇరవై మూడు జనవరిలో నేను పెట్టిన బేసిక్ ప్రకారం ఇది బేసిక్ పే అయితే నీకు డిఏ అనేది పద్దెనిమిది వేలు చిల్లర రావాలి, కానీ నీకు పదిహేను వేలు మాత్రమే వచ్చింది. ఆ డిఫరెన్స్ అనేది రెండు వేల రెండు వందల చిల్లర ఉంది. దాంట్లో మనకు సిపిఎస్కి ఎంత అమౌంట్ కట్ అవుతుందని చూ చూపించారు. తర్వాత మీకు నెట్ క్యాష్ ఎంత వస్తుంది అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. నేను సిపిఎస్ పెట్టాను కాబట్టి ఇది, జీపీఎఫ్ పెడితే దాంట్లో కూడా ఎంత కట్ అవుతుందని చూపిస్తుంది అనమాట, రైట్. అప్పటి నుంచి ఇవన్నీ మీరు రెండు వేల ఇరవై మూడు నుంచి ఎంత ఎరియర్స్ అనేది ఇక్కడ చూపిస్తుంది, రైట్. డౌన్లోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు కూడా చూపిస్తుంది. ఇట్లా వెళ్తే రెండు వేల ఇరవై ఐదు మే వరకు కూడా మనకి ఎరియర్ చూపిస్తుంది. టోటల్గా ఇక్కడ గుర్తుపెట్టుకుంటే మనం ఎరియర్స్ ఎంత అనేది లాస్ట్ చూ చెక్ చేసుకోవచ్చు. నేను పెట్టిన దానికి లాస్ట్లో యాభై తొమ్మిది వేల రెండు వందల ఏడు రూపాయలు ఎరియర్స్, రైట్. అది ఇంకా మన కిందికి వస్తే ఏముంటుందంటే total D A to be paid. So యాభై తొమ్మిది వేలు మనకు రావాలి సిపిఎస్ కట్ అయిన తర్వాత. సిపిఎస్ ఎంత కట్ అయింది, ఆరు వేల ఐదు వందలు కట్ అయింది. So installment wise D A from January రెండు వేల ఇరవై ఐదు నుంచి మనకు వస్తుంది. ఎంత వస్తుంది ప్రతి నెల కంటే కనబడుతుంది ఇక్కడ రెండు వేల నలభై ఏడు రూపాయలు వస్తుంది, రైట్. ఇది మీరు డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ ఇవ్వడం జరిగింది ఈ వెబ్సైట్ నుంచి చేసుకోవచ్చు అనమాట. మనకు మొత్తం ట్వంటీ నైన్ Installment అని ఇవ్వడం జరిగింది. సో మీరు వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching.